మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు తన మంత్రివర్గంతో కలిసి ఒక విప్లవాత్మకమైన సరికొత్త నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అదే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు మరియు దేశ ప్రధాని కూడా ఏదైనా ఒక కేసులో ముప్పై రోజులు శిక్షణ గనక అనుభవించినట్లయితే అలాంటి వారిని బహిష్కరించే అవకాశాన్ని కల్పించడం అవుతుంది. ఇది ఎంతో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం. ఇంతవరకు మన భారతదేశంలో ఈ నిర్ణయాన్ని ఏ రాజకీయ నాయకుడు కానీ, మంత్రి మంత్రులు కానీ, ప్రధానమంత్రి కానీ తీసుకోవటం జరగలేదు. ప్రప్రథమంగా శ్రీ నరేంద్ర మోడీ గారు ఎంతో ధైర్యంతో తీసుకున్నటువంటి సరికొత్త నిర్ణయం ఇది. ఎంతో అభినందించవలసినటువంటి విషయం. ఈ సరికొత్త నిర్ణయం వలన ఈ బిల్లు గనక ఆమోదంలోకి, ఆచరణలో గనక వచ్చినట్లయితే సామాన్య ప్రజానికి ఒక దృఢమైన నమ్మకం కలుగుతుంది. అదే మన రాజ్యాంగ ప్రకారంగా ప్రతి వ్యక్తి ఎలాంటి హోదా కానీ పదవి కానీ తో సంబంధం లేకుండా నేరము గనక చేసినట్లయితే అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా శిక్షింపబడతారనే ఒక నమ్మకము ఏర్పడుతుంది.